Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఇంకొక కొత్త గేమ్ చూద్దామండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe to our channel.
ఇది పెద్ద చెర్పర్ అనమాట.
అంత పెద్దదా?
ఇది 9 కాయిన్స్తో ఆడేది. ఫస్ట్ అనేది 3 కాయిన్స్. ఇది పెద్దది.
అమ్మమ్మ ఇట్లా చూస్తున్నా.
చూడు చూపిస్తా.
అమ్మమ్మ ఇది 8 కాయిన్సా?
9.
అంటే దాంట్లో ఏది తీసుకోవాలా?
ఇవి 9 9 కాయిన్స్ ఆడాలి.
నాకు కూడా తెలియదు ఈ గేమ్.
అవునా, చూపిస్తా. ఎక్కడైనా మనం మొదలు పెట్టుకోవచ్చు. అవి దానిలాగే చిన్నదానిలాగే 3 3 అనమాట. 3 3 ఒకే లైన్లోకి వస్తే చెర్రైనట్టు.
ఇటు 3 వచ్చినా చెర్రైనట్టు, ఇట్లా 3 రావచ్చు.
ఇట్లా 3 రావచ్చు, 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 ఇట్లా 3 3 వచ్చినా చెర్రైనట్టు. చెర్పర్ అంటే కుదిరించుకుంటారన్నమాట కొందరు. చెర్పర్ని ఎందుకంటారంటే కుదిరించుకుంటారు. ఇట్లా కుదిరించుకుంటే ఒకరివే ఇట్లా ఉంటాయనుకోండి, ఇట్లా వచ్చిందనుకోండి చెర్ర, దీంట్లో ఒక చెర్ర అయితే అయినా వాళ్ళు ఎదుటి వాళ్ళకైనా ఒకటి ఎత్తేసుకుంటారు, తీసేసుకుంటారు అనమాట.
ఇక్కడ ఇంకోటి తీసేస్తారు.
అట్లా ఇది చెర్ర అన్నారనుకో, ఎదుటి వాళ్ళకైనా తీసేసుకుంటారు. మళ్ళీ చెర్ర అంటారు, ఎదుటి వాళ్ళకాయ తీసేసుకుంటారు. కొందరు ఏమంటారంటే చేసినదే ఆటల ముందే చెప్పుకుంటారు, చేసిన చెర్రే మళ్ళీ చేయకూడదు అని. అట్లా చెప్పుకోకుండా ఇట్లా ఇదే ఇదే ఆడుకుంటూ అందరూ అన్నీ ఎత్తేసి అవుట్ చేస్తారు అనమాట.
ఓకే.
ఇదే చెర్పర్ అంటే చెర్ పర్ చెర్ పర్ అని ఇట్లా.
ఓకే.
మేమేమో చెర్పర్ అంటాము, ఇంకా వేరే వాళ్ళు ఏమంటారో తెలియదు. అది కామెంట్లో పెట్టండి మీరేమంటారు ఈ ఆటని. నేను ఆడుతున్నా. అట్లా ఎవరిదైనా అవుతుంటే వాళ్ళు కాకుండా అడ్డం పెట్టాలన్నమాట.
6 3.
తెలియవు అప్పుడేనా?
నా ఛాన్స్ రాలేదు ఇంకా.
అక్క
అబ్బా అయితే ఒకటి ఒకటి తీసేయచ్చు.
చెర్ర ఒకటి తీసేయచ్చా?
మీకు ఏది అడ్డం ఉంటే తీసేసుకోవాలన్నమాట.
ఓకే.
నేను ఆడాలి ఇప్పుడు.
అప్పుడు అది తీయాల్సింది.
ఏమో తీసేసిన.
ఆగా.
మళ్ళీ ఇది చేసుకొని చెర్ర అని చెప్పొచ్చా?
వెనక్కు కూడా రావచ్చు, వెనక్కు కూడా రావచ్చు.
మళ్ళీ చెర్ర
ఎర్ర
ఇది తీసేయచ్చు కదా.
ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
ఏదన్నా తీయచ్చు, ఏదన్నా తీయచ్చు, అదన్నా తీయచ్చు.
మీకు ఏది ఇబ్బంది అంటే అది తీసేసుకోవచ్చు.
సరే.
ఒకటే ఎత్తేసినాక ఇంక అయిపోయి మళ్ళీ ఏం జరుపుతావు? నీ ఆట అయినందుకే ఎత్తేసినావు ఇంకా.
ఎత్తేసినాక ఇంకా జరిపేది లేదా? ఓకే. ఓకే. మళ్ళీ చెర్ర.
అబ్బా, నాదేం తీసేసినావా అయితే?
ఇప్పుడు ఇది ఇట్లా పెట్టండి, మళ్ళీ ఇట్లా వెనకాలకి వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ చెర్ర అవుతుంది.
ఇటు ఇట్లా జరుపుకుంటుంది.
వద్దు. ఇట్లా చేసిందే చేస్తారు కాబట్టి ముందే చెప్పుకోవాలన్నమాట, చేసింది చేయకూడదు అని.
అదే ఇప్పుడు చూడు, అది మళ్ళీ చెర్ర అయింది.
అట్లా అవుతుంది. అట్లా చేసిందే చేయకూడదు అని పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయొచ్చు, చేసింది ఇప్పదీసినాక మళ్ళీ అదే చేయకూడదు.
తీసేస్తున్నా.
నా అవన్నీ ఇరకపోయినాయి. ఏదో అది ఆట అయిపోయింది ఇంకా. మళ్ళీ ఇది ఇట్లా అవుతుంది, నాది అయిపోయింది.
మళ్ళీ చెర్ర.
అమ్మ చూడమ్మా, అక్క నా మీద పడుతుంది.
ఆ.
ఇంకేమో నాది అయిపోయింది, ఇంకా మీదే ఇంకా ఆట, ఇంకా అన్నీ అయిపోయినాయి.
అది. చెర్ర.
రాదు రాదునే ఎంత బాగా ఆడుతుంది.
నా ఊరు అంబాజీపేట.
ఇంకేమో నీదే ఆట ఇంకా అంతే, నీవే ఉన్నాయి కదా ఇంకా, నాది కాలేదు ఇంకా, నువ్వే గెలిచినట్టు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అయినదే చేయకూడదని పెట్టుకోవాలి.
ఉమ్.
అప్పుడు మనకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. లేకుంటే చేసిందే చేస్తుంటారు, మనం తొందరగా వాళ్ళు గెలిచేస్తారు అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఆట విధానం ఇది. ఇది అర్థమైపోయింది కదా మీకు?
ఉమ్.
అవునమ్మా.
మరి ఇంకో ఆట నేర్చుకుందామా?